కూటమి సర్కార్ బీసీల అభివృద్ధికి ఎంతో ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు బీసీ కార్పొరేషన్లకు నిధులు కేటాయించి అభివృద్ధికి పాటుపడుతోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. బీసీల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేసిందని ఆర్టీసీ చైర్మన్ మాజీ M P Konakalla Narayana, K D C bank chairman Nette Raghuram, B C సంక్షేమ సంఘం నాయకులు కొనియాడారు. రాష్ట్రంలో నగరాల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారని చెప్పారు. నగరంలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆంధ్రప్రదేశ్ నగరాల వెల్ఫేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి K D C C bank chairman Nette Raghuram, R T C corporation chairman Konakalla Narayana, నగరాల సంక్షేమ సంఘం నాయకులు రామకృష్ణ, బాయన వెంకట్రావు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు మల్లేశ్వరరావు, బీసీ కార్పొరేషన్ చైర్మన్లు, తెలుగుదేశం నేతలు, కార్పొరేటర్లు, కూటమి నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా నగరాల సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మరిపెళ్ల తిరుమలేష్ను ప్రముఖులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ బీసీ సామాజిక సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతగానో కృషి చేస్తున్నారని చెప్పారు. భవిష్యత్తులో బీసీలు తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాలని కోరారు.
ఇంతటి మంచి మనిషి, రాజకీయ చాణక్యుడు, మనందరి మంచి కోరే శ్రీ తిరుమలేష్ గారు ఆంధ్రప్రదేశ్ నగరాల సంక్షేమ పశ్చిమ నియోజకవర్గంలో విశేషంగా ప్రచారం చేసి వారి గెలుపులో తన వంతు పాత్ర పోషించారు.
పార్టీ అంటే మొట్టమొదటి బీసీల పార్టీ. ఓకే, బీసీల కోసం ఆనాడు అన్న నందమూరి తారక రామారావు ఈనాడు చంద్రబాబు నాయుడు గారు చాలా గత అపోజిషన్లో ఉన్నప్పుడు సాధికార కమిటీలు ఏర్పాటు చేశాం. ఈ సాధికార కమిటీ ద్వారా రాష్ట్రం అంతా కూడా తిరిగి
వారు పూర్తిగా ఈ నాలుగు సంవత్సరాలు వారితోటి నగరాల సాధికార కమిటీతో కన్వీనర్గా ఉండగా రవీంద్ర గారి సహచర్యంలో తిరుమలేష్ గారు కూడా కష్టపడ్డారు. వారి కులం తరఫున ఆ రోజున ధన్యవాదాలు చెప్పాం. మరోసారి నగరాల కులం తరఫున రవీంద్ర గారికి ఈ మా అవకాశం మా చైర్మన్ గారికి తిరుమలేష్కి ఇప్పించినందుకు మరోసారి ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నగరాల కార్పొరేషన్ చైర్మన్గా అలాగే డైరెక్టర్గా ఈరోజు ప్రమాణ ప్రమాణ స్వీకారం చేస్తున్న సభ్యులందరికీ, ముఖ్యంగా తిరుమలేష్ గారికి, మరి వారు మొన్న అపోజిషన్లో మనం ఉన్నప్పుడు ఆయనకి ఏ బాధ్యతలు అప్పచెప్పినా కూడా చాలా బాధ్యతగా వ్యవహరించారు, చేశారు. రాష్ట్రంలో కూడా తిరిగారు, ఆరోగ్యం కొద్దిగా సహకరించకపోయినా కూడా తిరిగారు. మరి దాన్ని గుర్తించి ఇవాళ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఇవాళ ఒక మంచి అవకాశాన్ని ఇచ్చారు. తప్పకుండా ఆ అవకాశాన్ని నగరాల అభివృద్ధి కోసం మీరు కృషి చేయండి, దానికి కావాల్సిన పూర్తి బాధ్యతలన్నీ కూడా మేమందరం కూడా తీసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మరి చైర్మన్ గారు తిరుమలేష్ గారికి, డైరెక్టర్లు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తారు.